అమృత్ కుమార్, MEO 1 నాతవరంగా పనిచేస్తున్నాం. ఇక్కడ ఇప్పుడు రానున్న SSC examination సంబంధించి మా మండలంలో రెండు సెంటర్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఒకటి జిల్లా పరిషత్ హై స్కూల్ నాతవరం, రెండోది జిల్లా పరిషత్ హై స్కూల్ డిఆర్వరం. నాతవరం హై స్కూల్ సెంటర్లో ఆరు స్కూల్స్ నుంచి విద్యార్థులు రాస్తున్నారు. సుమారు 340 మంది అటెండ్ అవుతున్నారు. అలాగే రెండవ సెంటర్ జిల్లా పరిషత్ హై స్కూల్ డిఆర్వరంలో నుంచి మూడు స్కూళ్ళు విద్యార్థులు రాస్తున్నారు. 212 మంది మా విద్యార్థులు అటెండ్ అవుతున్నారు. ఈ ఎగ్జామ్ సంబంధించి ఇన్విజిలేటర్స్ అపాయింట్మెంట్ కూడా DEO గారి ద్వారా పూర్తయింది. రేపు ఇన్విజిలేటర్స్తో కన్సర్న్ చీఫ్ సూపరింటెండెంట్స్ సమావేశం అవుతున్నారు. పరీక్షలు సంబంధించి విద్యార్థులకు ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా మంచినీరు, మరుగుదొడ్లు, క్లాస్ రూమ్స్, అలాగే బెంచెస్, కూర్చోవడానికి వీలుగా బెంచెస్ అన్నీ ఏర్పాటు చేయబడ్డాయి. అలాగే విద్యార్థులు వాళ్ళ ఎవరైనా ఈ హ్యాండిక్యాప్డ్, హీరింగ్ ఇంపైర్డ్ కానీ బ్లైండ్ ఉన్న విద్యార్థులకు స్క్రైబర్ను కూడా అపాయింట్ చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ వచ్చే విద్యార్థులందరూ ఇంతకుముందులా కాకుండా స్కూల్ నుంచి కాకుండా నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. హాల్ టికెట్స్ కూడా డౌన్లోడ్ ఎవరు ఇండివిజువల్గా డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ పరీక్షా కేంద్రానికి ఇన్ టైంలో పరీక్షా కేంద్రానికి హాజరవ్వాల్సిందిగా పిల్లలకు అలాగే తల్లిదండ్రులకు కూడా ఈ విషయంలో ముందుగా ప్రకటించారు, తెలియజేస్తారు.